అందరికీ నమస్కారం. ఈరోజు కన్యా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. అత్తమామల సహకారం కుటుంబంలో సామరస్యాన్ని పెంచుతుంది. మనశ్శాంతి కోల్పోయినప్పుడు మీరు చిన్న చిన్న విషయాల్లో కూడా తొందరపడతారు. దీనివల్ల సమస్యలు రావచ్చు, నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీ ప్రేమను వ్యక్తం చేయడంలో నిర్భయంగా ఉండండి. భార్యాభర్తల తలబడ్డ వివాదం మీకు అనేక ఇబ్బందులు కలిగించవచ్చు. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల నాయకత్వ లక్షణాలు పెంపొందిస్తాయి. భూక్రయ విక్రయాలు తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. ఈ రోజు మీరు మీ పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. రాహుకాలం చూడకపోవడం వల్ల శుభకార్యాలు జరగకుండా ఆగిపోవచ్చు. మీరు చేసే వినోదానికి ఖర్చు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. చిన్న చిన్న ఖర్చులు పిల్లల ఆశయాలను నెరవేర్చడంలో ఉపకరిస్తాయి. చిన్ననాటి మిత్రులతో మాట పట్టింపులు కలుగుతాయి. ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉన్నది. కుటుంబ బాధ్యతలను తిరస్కరించడం అశాంతిని కలిగిస్తుంది. అవసరాలు మనం జీవించడానికి ఉపయోగపడతాయి. క్రమశిక్షణ లేకుండా పనులు చేయడం వల్ల కోపం పెరుగుతుంది. భార్యాభర్త మధ్య కోపం భావోద్వేగాలను అడ్డుకుంటుంది. ఈరోజు ఈ రాశివారు మీ కోపాన్ని, మీ మాటను అదుపులో ఉంచుకోండి. ఈరోజు ఈ రాశివారు మీ ఇరుగు పొరుగు వారితో గొడవపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు వారితో మాట్లాడేటప్పుడు మీ మాటను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. వీలైతే మీ పని మీరు చూసుకోవడం మంచిది. వారికి దూరంగా ఉంటే మంచిది. ఈ రాశి అవివాహితులకు త్వరలోనే వివాహం జరగవచ్చు. బలహీనతలతో జీవించడం ఆర్థిక నష్టాలకు కారణమవుతుంది. ఈ రాశి వారు చదువుల్లో నిర్లక్ష్యంగా ఉంటారు. ఇతరుల పనుల్లో జోక్యం చేసుకోవడం వల్ల మీ వ్యక్తిగత స్వేచ్ఛను కోల్పోవచ్చు. ఈ రాశి వారికి భవిష్యత్తులో కుటుంబ బలం పెరుగుతుంది. ఈ రోజు సోదరులతో కలహ సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల మంచి పేరు, గౌరవం, ఇష్టం సంపాదించవచ్చు. పుణ్య ఫలాలు లేకపోతే మీ పరిణామాలు ప్రగతిలో నెమ్మదిగా ఉంటాయి. ఈ రోజు మీ అత్తమామలు మీకు ఆర్థికంగా సహాయం చేయవచ్చు. యాత్రలు మన వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేస్తాయి. ఈ రోజు రాజకీయ నాయకులు విజయాలు సాధిస్తారు. కొంతమంది ఆందోళనను తమ జీవితంలో విజయానికి పునాదిగా తీసుకుంటారు. ఈ రాశి వారికి ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త తప్పనిసరి. ఈ రోజు ఒక స్త్రీ తమ స్వార్థం కోసం అవినీతి చేయవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి ప్రవర్తనను కొనసాగించాలి. మీ వ్యక్తిగత జీవితంలో ఈ సమయంలో మీరు ఎవరితోనైనా మానసికంగా పాల్గొనవచ్చు. ఆత్మాభిమానం మరియు దయతో మీరు చేసే కర్మలు ఇతరుల జీవితాల్లో శాంతిని తీసుకువస్తాయి. ఈ రాశి వారు ఈ రోజు ప్రయాణాలకు దూరంగా ఉంటే మంచిది. మీరు అత్యవసరంగా వెళ్లాలనుకుంటే మీరు రాత్రి ప్రయాణాలకు దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఈ రాశి వారు ఒక స్త్రీ వల్ల చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారు మీకు వచ్చే డబ్బు గురించి కానీ, మీకు ఉన్న ఆస్తుల గురించి కానీ ఎవరికి చెప్పకండి. ఈ విధంగా మీరు చెప్పడం వల్ల వారి యొక్క చెడు దృష్టి మీ మీద పడడంతో మీకు చాలా రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మీ జరిగే పనులు ఆగిపోవచ్చు, వచ్చే డబ్బు ఆగిపోతుంది. ఒకవేళ డబ్బు వచ్చినా కానీ అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. ఆరోగ్యంలో సమస్యలు, చిన్న చిన్న విషయాలకు గొడవలు, మీ జరిగే పని ఆగిపోవడం, ఈ విధంగా అన్ని రకాల సమస్యలు మీకు ఎదురవుతూనే ఉంటాయి. ఈ విధంగా వారి యొక్క చెడు దృష్టి నుండి మీరు బయటపడడానికి ప్రయత్నించండి. మీరు మీకు ఉన్న ఆస్తుల గురించి కానీ వచ్చే డబ్బు గురించి కానీ ఎవరికి చెప్పకండి. సీక్రెట్ మెయింటైన్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. ఆస్తిపై వివాదాల వల్ల కుటుంబంలో అసంతృప్తి, అసమతుల్యతలు మొదలవుతాయి. మీరు మీ మార్గాన్ని తప్పుగా తీసుకోవడం వల్ల మీరు ఎంతో నష్టపోతారు. అపరాధం మీ మనసు ప్రశాంతతను పోగొడుతుంది. నిజం తెలియకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. పూజలు చేయకపోవడం వల్ల శారీరక ఆరోగ్యం క్షీణించవచ్చు. ఈ రాశి వారికి తొందరపాటు వల్ల ప్రయత్నాలు చెడిపోతాయి. ఈ రోజు మీరు క్రీడలు ఆడేటప్పుడు గాయాలు కలగవచ్చు, కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు తాజా పండ్లు మరియు కూరగాయలను మీ భోజనంలో చేర్చండి. వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం వల్ల రానున్న రోజుల్లో లాభాలు అందుతాయి. ఈ రాశి పిల్లలకు దగ్గు, జలుబు, జ్వరం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 3, అదృష్ట రంగు వచ్చేసి బూడిద రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.